బాహ్యమైన అందం లేకపోయినా, ఆస్తులు లేకపోయినా ఉన్నదంతా శూన్యం. అవునంటారా కాదంటారా? అవునా? అవును. ఈరోజు జరుగుతున్నవన్నీ కూడా ఆర్థికమైన వ్యవహారాలు, అందం ప్రకారంగా ఉన్న వ్యవహారాలు మాత్రమే. అందుకే అన్నాడైనా, ఏమన్నాడైనా? అమ్మా, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నానయ్యా, నీ వాక్యం ఉంచుకున్నాను. నా కళ్ళు ఎలాగా ఉంచుకోవాలో నేర్చుకున్నాను, ఎలా బ్రతకాలో నేర్చుకున్నాను. ఏటి నీ వాక్యం ఏంటంటే అనుకున్నాను ఒకసారి. ఏమండి, సంసోను ఉన్నాడు కదా, ఎవరు? మన ఊర్లో సంసోను కాదు, బైబిల్లో ఉన్న సంసోను. బలాఢ్యుడు కాదండి, బలాఢ్యుడు. ఎవరి చేతిలో బలయ్యాను అమ్మా? దెలీలా గారి చేతిలో బలి అయ్యాను. దెలీలా గారి చేతిలో ఎందుకు పడ్డాడు? దేవుని వాక్య ప్రకారంగా నడవకపోవడం వల్ల. అవునా కదా చెప్పండి. ఏమండి, రాజైన సొలొమోను మహారాజు కదండి, జ్ఞాని, ఎందువల్ల పడిపోయాను? ఏమంటే అన్నీ వచ్చిన తర్వాత అడ్డదారులు దొక్కాడు. అవునంటారు కాదంటారా? దేవుని వాక్యానికి చోటు ఇవ్వకపోవడం వలననే. అవునా? ఏ సంసోను బలమేటండి బాబు, చచ్చిపోయిన గాడిద దవడెముక తీసుకున్నాడంట. కత్తి లేదు, కర్ర లేదు, ఈటి లేదు, బల్యం లేదు, దవడెముక చాలు. ఎంతమంది చంపాడు? 1000 మందిని చంపేసి కొట్టేసాడండి మళ్ళీని. 1000 మందిని చంపేసి ఇక్కడ ఒక 500, ఇది 500 మధ్యలో కూర్చున్నాడు. అంత బలం ఎక్కడి నుంచి వచ్చిందండి బాబు? కుక్కను పట్టుకోండి చూద్దాం బయటికి వెళ్ళి. ఏమండి, కుక్కను పట్టుకోండి, పట్టుకుంటారా? కోడిని పట్టుకోండి, మన వల్ల కాదు. 300 నక్కలా, ఇప్పటికీ మిషన్ అండి బాబు. 300 నక్కలా, ఒక్క నక్క దొరికిద్దా? పట్టుకొని చూద్దాం. నైట్ నైట్ 300 నక్కలు పట్టేసుకోవడమే కాకుండా ఒకదాని తోక ఒక కట్టేసి దివిడి కట్టి అంటించాడట. అటువంటి మహానుభావుడు పడ్డాడు వేశ్య గోతిలో. ఆ తర్వాత కళ్ళు పోయి పిండు రుబ్బుకునే పరిస్థితి వచ్చింది. అవునా కాదండి? ఎప్పుడని ఊహించాడా నా బ్రతుకు పిండు రుబ్బుకునేలా తయారైద్దని? గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము ఎవరి హృదయంలో ఉందో వాళ్ళు తప్పిపోరు, వాళ్ళు పాపము చేయరు. ఎందుకో తెలుసా? వాక్యం మనలను వెలిగిస్తుంది, వాక్యం మనలను బలపరుస్తుంది. ఈ